హాయ్ అండి, welcome to Lakshmi Grand Collections. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు రీజనబుల్ రేట్లు, క్వాలిటీకి కానీ రేట్లకు కానీ రాజీ పడకుండా మంచి క్వాలిటీతో మన కుటుంబ సభ్యులు లక్ష మందికి దగ్గరగా చేరువలో ఉన్నాం మనం అందరం కూడా. కాబట్టి మీకు అందరికీ మంచి క్వాలిటీతో చేరువవ్వాలి శారీస్ అనేసి నేను ఈ కంకణం కట్టుకున్నాననే చెప్పాలి. ఇన్ని రోజులు ఎలా ఆదరించారు, ఇప్పుడు కూడా అలాగే ఆదరిస్తారని కోరుకుంటూ కలెక్షన్లోకి వెళ్దామా? మంచి కలెక్షను ఇప్పుడు మనం అందరం ఇప్పుడు అంతా నడుస్తుంది ఏంటంటే క్రషెడ్ శారీస్ నడుస్తున్నాయి కదా, దాంట్లో కలర్స్ తెచ్చానండి. చాలా బాగున్నాయి, మంచి కలెక్షను. పోతే క్వాలిటీ కూడా నెంబర్ వన్ క్వాలిటీ. చూడండి, ఈ బ్యాగును చూస్తే మీకు అర్థమవుతుంది. అది నేను క్వాలిటీ పరంగా మన సబ్స్క్రైబర్స్కి మంచిది అందించాలన్న ఉద్దేశంతో క్వాలిటీకి ఎటువంటి రాజీ పడలేదండి. అది అది గుర్తించండి. సరే, ఇప్పుడు మంచి కలెక్షన్ అయితే మనం చూసేద్దాం. నేను కలెక్షన్కు కొన్ని కొన్ని మాత్రమే తెచ్చాను. ఇంకా మీకు ముందు ముందు ఇంకా మంచి మంచి కలెక్షన్ బేలు బేలకు కూడా హోల్సేల్ వాళ్ళకి కూడా నేను సప్లై చేయగలనండి. అది గుర్తించండి. ఇదిగో చూడండి, ఇదిగో ఎంత బాగున్నాయో కలర్స్ వచ్చేసి. ఇవి ఎక్కువగా అమ్మాయిలకి లంగాలుగా కుట్టిస్తున్నారండి. హాఫ్ శారీగా శారీ ఒకటి, బ్లౌజ్ ఒకటి, ఈ లంగాగా తర్వాత బ్లౌజ్ దీంట్లో సెట్ చేసి ఓని వేరేగా తీసుకుంటున్నారు. చాలా బాగుంటున్నాయి. అలా కూడా ఎవరైనా ప్లాన్ చేయండి, బోటెక్ వాళ్ళు ఉంటే, అంటే ఇంట్లో వాళ్ళైనా సరే. చూడండి, ఇది నేను ఆల్రెడీ ఓపెన్ చేశాను కదా, ఇది చూపిస్తాను ఒకసారి చూడండి. దీంట్లో ఒకటి చూపిస్తే మీకు ఆల్రెడీ అర్థమైపోతుంది. ఇదిగో ఇది పైన స్మాల్ బార్డర్ వస్తుంది, కింద ఈ బార్డర్ వస్తుంది. ఒకసారి అయితే చూసుకోండి. ఇప్పుడు ఎక్కువ నడుస్తున్నాయి ఇవి క్రషెడ్ శారీస్. ఇదిగో ఇది పళ్ళు, ఇది వచ్చేసి పళ్ళు, తర్వాత ఇది వచ్చేసి బ్లౌజ్. ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా ఉంటుంది, ఇలా ఉంటుంది అనమాట. చూసారు కదా ఎంత బాగుంటున్నాయండి, చాలా బాగుంటున్నాయి. లంగాలుగా కుట్టిస్తే గేరా చాలా పెద్దగా వచ్చి చాలా బాగుంటున్నాయి. ఎవరైనా ఒకసారి ట్రై చేయండి. సరే, ఇప్పుడు మనం దీంట్లో ఇది చూసాం కదా, మొత్తం కలర్స్ చూద్దాం. చూసారు కదా, ఇప్పుడు వీటిల్లో బ్లౌజ్ కానీ పళ్ళు కానీ వాటిల్లోనే ఇవి కలరు చూడండి, ఇది ఎంత బాగుందో రోసు. ఇది గ్రీన్, లైట్ గ్రీను, ఇది కూడా సూపర్గా ఉంది. ఇది బాటిల్ గ్రీన్ అంటారు కదా అది. తర్వాత ఇది ఒక గ్రీను, ఇది గ్రీన్ బాటిల్ గ్రీన్, ఇక్కడ టమాటా రెడ్ అంటారు కదా అది అంచు. ఈ నాలుగు కలర్స్ ఉన్నాయండి. వీటిలో ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి స్క్రోల్ అయితే నా నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. సరే, మీకు హోల్సేల్గా ఇవి మనం ఎవరు ఇవ్వలేని ప్రైస్కి ఇస్తున్నామండి. ఇంత కేవలం ఐదు వందల రూపాయలేనండి.
క్వాలిటీతో కూడా
ఏ శారీ తీసుకో, ఈ నాలుగు శారీలో ఐదు వందల రూపాయలేనండి.
తీసుకో, ఎన్ని శారీ రీసేల్ చేసుకుని చేసుకోండి.
తొందరగా బుక్ చే అక్క మాకు ఇన్ని బండిలు కావాలి వీటిల్లో అని అంటే కొరియర్ చేస్తానండి. కాకపోతే ఒక నాలుగు రోజులు టైం పడుతుంది అది, సరేనా? సరే, వేరే స్టాక్ చూద్దాం ఇప్పుడు మనం. సరే, ఇప్పుడు మరొక కలెక్షన్ చూద్దాం. ఇది చూడండి, ఇది మిర్రర్ వర్క్ అంటారు కదా, మిర్రర్ వర్క్ శారీస్. ఇదో ఇవి ఇప్పుడు ట్రెండింగ్ నడుస్తుంది కదా ఈ శారీస్ వచ్చేసి. ఇదో టూ సైడ్ కలర్స్ ఉంటాయి. ఈ కలర్ ఇలా ఉంటుంది, చాలా బాగుంటాయండి ఈ టైప్ ఆఫ్. చూసారు కదా, ఇవి ఎక్కువ నడుస్తున్నాయి, చాలా బాగుంటాయి స్మూత్గా కూడా. క్లాత్ వచ్చేసి ఇది జార్జెట్ క్లాత్, చాలా బాగుంటాయి. ఇది మిర్రర్ వర్క్ బ్లౌజ్ అనమాట. చూడండి ఎంత బాగుందో. ఇది వచ్చేసి ఇది చూద్దాం మన సబ్స్క్రైబర్స్కి ఇవి నచ్చుతాయో నచ్చవని నేను తక్కువ స్టాక్ తెచ్చాను. మీకు అందరికి నచ్చి వెళ్ళిపోతే నేను ఇంకా బోల్డ్ స్టాక్ ఉందండి. రీసేల్ చేసుకునే వాళ్ళకి కూడా మనం కొరియర్ చేస్తాము. మనం రీజనబుల్ రేట్లేనండి, రేటు కూడా ఏం పెద్దగా లేదు, రీజనబుల్ రేటు. ఒకసారి అయితే చూసుకోండి. ఇది ఓన్లీ ఐదు వందల యాభై రూపాయలండి, రీజనబుల్ రేటు. ఒకసారి అయితే చూసుకోండి. ఏ కలర్ నచ్చినా కానీ స్క్రీన్ షాట్. పక్కా హోల్సేల్ రేట్లు అండి, ఐదు వందల యాభై రూపాయలు. చూసుకోండి, ఐదు వందల యాభై రూపాయలు. ఈ మిర్రర్ వర్క్ బ్లౌజు ఇవంతా కూడా చూడండి, ఐదు వందల యాభై రూపాయలే. ఏ శారీ నచ్చినా కానీ స్క్రీన్ షాట్ తీసి కనపడుతున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి.